ఎదురు చూడటం ఆశ యొక్క ప్రతీకం. ఎదురు చూడటం అనేది మనిషి జీవితంలో ఒక అపరిమిత ఆశ, నమ్మకం, మనోబలంతో కూడిన ప్రక్రియ. మనం ప్రతిరోజూ రేపటి కోసం ఎదురు చూస్తాం. ఈరోజు కంటే రేపు మంచి జరగాలనే ఆకాంక్ష మన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మన భవిష్యత్తు అందమైనదిగా మారాలని ఆశిస్తూ ధైర్యంతో ముందుకు సాగాలి. ఎదురు చూడటం కేవలం మనుషులకే కాదు, ప్రకృతికి కూడా అనుబంధమైనది. కోయిల వసంతాన్ని ఎదురుచూస్తుంది, వసంతం కోయిలను ఎదురుచూస్తుంది. తేనెటీగ ఎంతో శ్రమించి పోగుచేసిన తేనెను మనుషులకు అందించేందుకు ఎదురుచూస్తుంది. తల్లి తన బిడ్డ పుట్టుక కోసం తొమ్మిది నెలలు ఎదురు చూస్తుంది. ఇది సహజ జీవన విధానం. ఇది కేవలం సాధారణ జీవన విధానం మాత్రమే కాదు, మహాగ్రంథాలు, పురాణాలలో కూడా ఎదురుచూడటానికి ప్రాధాన్యం ఉంది. రామాయణంలో గుహుడు, శబరి, కౌసల్య, దశరథుడు, అయోధ్య అందరూ శ్రీరాముడి జననం కోసం ఎదురుచూశారు. వారు ఆ శుభఘట్టాన్ని కలవరపడుతూ ఆనందంతో ఎదుర్కొన్నారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లుగా, నావైపు దృష్టి పెట్టండి, నన్ను గుర్తుంచుకోండి, ప్రతి హృదయంలో నేను నివసిస్తూ ఉంటాను. అంటే మనం ఎంత దూరమైనా ఆశతో, ధైర్యంతో ముందుకు సాగితే విజయం మనదే అవుతుంది. ఎదురు చూడటం అనేది ఓ శక్తివంతమైన జీవన విధానం. రైతు విత్తనాలు నాటిన తరువాత వర్షం కోసం ఎదురుచూస్తాడు. అలాగే మనిషి కూడా తన ఆశలను నాటి భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించాలి. సరిహద్దుల్లో ఒక సైనికుడు తన దేశ రక్షణ కోసం ఎదురుచూస్తాడు. మనం కూడా శ్రమించి జీవన స్ఫూర్తితో ముందుకు సాగాలి. మన జీవితంలో ఆటుపోట్లను ఎదుర్కొనాల్సి ఉంటుంది. ప్రతి అపజయం మనకు కొత్త పాఠాలను నేర్పుతుంది. గొంగళిపురుగు సీతాకోకచిలుకగా మారటానికి కొంత పరిణామ ప్రక్రియ అవసరమవుతుంది. అలాగే మన విజయానికి కొన్ని కష్టాలు, ఎదురు చూపులు తప్పవు. త్యాగరాజు ఇంటికి శ్రీరాముడు నడిచి వచ్చినట్లు మన జీవితంలో కూడా విజయం ఒక రోజు మన ముందుకు వస్తుంది. ఎవరైనా శుభాకాంక్షలు చెప్పుకోవాలి, కానీ బాధ్యతలను మరచిపోకూడదు. ఆనందాన్ని ఆస్వాదించాలి, కానీ జీవన విలువలను వదిలిపెట్టకూడదు. జీవితాన్ని గౌరవించాలి, సత్యాన్ని పాటించాలి. పాత పనులను కొత్త ఉత్సాహంతో నిర్వహించాలి. సత్యమేవ జయతే. చివరికి నిజం, ధైర్యం, శ్రమ కలిసివచ్చినప్పుడే విజయానికి దారి తీస్తాయి. ఎదురు చూడటం మన జీవితానికి ఒక వెలుగు తెస్తుంది. ఈరోజు కంటే రేపు గొప్పదని నమ్ముతూ మనం ముందుకు సాగాలి. మన ప్రయత్నాలు, మన విశ్వాసం, మన ధైర్యం కలిసి ఒక గొప్ప భవిష్యత్తును నిర్మిస్తాయి. మన జీవితం ఆశల ఊపిరితో నిండి ఉండాలి, ఎందుకంటే ఎదురుచూపులు ఎప్పుడూ విజయాన్ని కలిగిస్తాయి. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.